ys జగన్ గారి పరిపాలన ఎలా అనిపించింది? మీ అనాలిసిస్ ఏంటి?
ప్రతి వాళ్ళకి పది సంవత్సరాలు అట్లా ఇచ్చాం కదా, ఈయన కూడా పది సంవత్సరాలు ఇవ్వండి. ఈ మూడున్నర సంవత్సరాల్లో అన్ని బాధలు వచ్చినాయి. ఆంధ్ర రాష్ట్రానికి కాదు, టోటల్ ఇండియాకి వచ్చింది. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒకటే కాదు, తెలిసిందే అందరికీ. కరోనా మధ్యలో కరోనా వచ్చింది, సంవత్సరంన్నర వేస్ట్ అయిపోయింది పరిపాలనలో. అక్కడికి టాప్ టెన్లో లాక్కొస్తున్నాడు, అన్ని రాష్ట్రాల కన్నా ఇండియాలో ఫస్ట్ రాష్ట్రానికి కింద లాక్కొస్తున్నారు. ఇంతవరకు వెనకడుగు వేయలేదు దేని గురించి కానీ. రోడ్లు అయ్యి అంటారా, అది సహజమే. అన్ని అందరికీ పంచిపెట్టాలంటే ఎట్ట కుదురుతుంది? అన్ని పథకాలు తెచ్చిన రాష్ట్రం ఏదీ లేదు ఆంధ్రప్రదేశ్ తప్ప ఇప్పుడున్న పొజిషన్లో. అవుట్ ఆఫర్స్ కూడా వచ్చి అదే మాట చెప్పి వెళ్తున్నారు.
రాష్ట్రానికి సంక్షేమ పథకాలు ముఖ్యమంటారా, అభివృద్ధి డెవలప్మెంట్ ముఖ్యమంటారా?
రెండూ ముఖ్యమే. ఆయన రెండూ తాపత్రయపడుతున్నాడు. మనోళ్ళు కదా అని తాపత్రయపడుతున్నారు. ఆ గిట్టనోళ్ళు అలా చెప్తారు, గిట్టను గిట్టించిన వాళ్ళు మా అందరిని చెప్తారు. అని తెస్తున్నాడు కదా పథకాలన్నీ. ఇన్ని పథకాలు ఎప్పుడు చూడలే నేను పుట్టినప్పుడు కాడి నుంచి I'm fifty five years ఎప్పుడు చూడలేదు.
అయితే ప్రముఖంగా ఓటర్స్ నుంచి వినిపిస్తున్న మాట ఏంటంటే, ఇన్ కేస్ TDP అధికారంలోకి వస్తే సంక్షేమ పథకాలు కంటిన్యూ చేస్తారా చేయరా అనేది మీ అభిప్రాయం ఏంటి?
ఎందుకు చేస్తారండి? ఇప్పుడు పెద్ద పెద్ద కోడలు మంచిదంటే చిన్న కోడలు చెడ్డదనే కదా, ఎవరూ చేయరు. ఎందుకు చేస్తారు చెప్పండి? ఇవన్నీ ఆగుతాయి, ఈయన పేరు మీద ఉన్నాయి కదా, ఇవన్నీ ఆగి వాళ్ళ పేరు పెట్టుకుంటారు అన్నిటికి కూడా. అదే జరిగే విషయం
గవర్నమెంట్ మారిన ప్రతిసారి ఇలా పేర్లు మారడం మంచి పరిణామం అంటారా?
కాదు. అది కూడా ఆలోచించాలి ఒకసారి, ప్రభుత్వం కూడా ఆలోచించాలి. ఏవి ఉంటే అయ్యే కంటిన్యూ చేయాలి, దాన్నే కంటిన్యూ చేయాలి, అది పద్ధతి. ఇప్పుడు కొత్త ప్రాజెక్ట్ ఏమైనా వచ్చిందనుకోండి, దానికి మీ పేరు ప్రభుత్వం ఏది ఉందో వాళ్ళ తరపున పేర్లు పెట్టుకోవచ్చండి.
మరి ఏపీలో ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మార్చారు.
ఇప్పుడు నాకు మనవడు పుట్టాడు అనుకోండి, మా కోడల తరపు వాళ్ళ పేర్లు పెట్టుకోనుగా, నా మనవళ్ళ మా తాత మా ముత్తాత పేర్లు పెట్టుకుంటాను నేను.
నేనేమన్నా హెల్త్ యూనివర్సిటీ పేరు మార్చారు, మరి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు దానికి.
అది మార్చకూడదు, హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అది. ఇప్పుడు కొత్తగా ఏమైనా ఇంకా పెడుతున్నారు కదండి, ఇంకా డెవలప్మెంట్ అవుతుంది కదా, వాటికి పెట్టుకోవచ్చు కదా, దాన్నే కదిలేయటం ఎందుకు చెప్పండి?
ప్రస్తుతం చంద్రబాబు గారికి కూడా చాలా రాజకీయంగా ఎక్స్పీరియన్స్ ఉంది, సీఎంగా ఎక్స్పీరియన్స్ ఉంది.
ఉందండి.
రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎవరి అవసరం ఎక్కువ ఉందంటారు? చంద్రబాబు గారిదా, వైఎస్ జగన్ గారిదా, Pawan Kalyan గారు?
ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇప్పుడు చెప్తాను చూడండి, ప్రతి మనిషికి ఒక సిక్స్టీ ఇయర్స్ రిటైర్మెంట్ ఇచ్చారు. రాజకీయానికి కూడా అసలు మెయిన్ రిటైర్మెంట్ ఇవ్వాలా. మెయిన్ రాజకీయ నాయకుడు కూడా అరవై సంవత్సరాలు దాటితే తీసిపోయాలి. అతని బ్రెయిన్ ఇంకా వీక్ అయిపోయినట్టు అనమాట, ఆలోచనలు రావు. ఆడు చెప్తే వీళ్ళు చెప్తే వీళ్ళు చెప్తే చేస్తారు. అదే ఇతను అనుకోండి, యువకుడు ఇప్పుడు ప్రస్తుతం చేస్తున్నాడు, మూడున్నర సంవత్సరాల్లో సంవత్సరంన్నర వేస్ట్ అయిపోయింది ఆల్రెడీ కరోనాని. ఇప్పుడు రెండు రెండు సంవత్సరాల్లో చాలా అభివృద్ధి జరిగింది లేదా చూడండి, ఏ పథకాలు కానివ్వండి. ఇంతకుముందు బియ్యానికి ఎక్కడో తెనాలిలో ఉండేవాడిని, ఇక్కడ గంగూరు వచ్చేవాడిని, ఇప్పుడు అక్కడే తీసుకుంటున్నా. ఇప్పుడు నెలకు వచ్చేసి ఆరు వందల యాభై షుగర్ మందులు అవన్నీ కొనుక్కునేవాడిని, ఇప్పుడు ఇంటికి వచ్చి బ్రతిమలాడి ఇచ్చి తీసుకెళ్తే వెళ్తున్నారు. ఆరోగ్య ఆరోగ్య పథకం కింద అండి.
వాలంటీర్లు కానీ డాక్టర్లు కానీ నెలకు ఒకసారి చెకప్కి వస్తుంది వ్యాను, షుగర్కి కానీ దేనికైనా సరే నేను చెక్ చేపించుకుంటున్నా ఆల్రెడీగా.
సో ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు ఏ డోకా లేకుండా మీకు అందుతున్నాయి.
ఇప్పుడు నేను ఐదు పూటలు నమాజ్ చదివే వ్యక్తినండి, ఒకళ్ళకి సపోర్ట్ చేయకూడదు, న్యాయానికి చేయాలి. నేను అదే మాట్లాడతా. ఇప్పుడు ఉంది, నేను తింటున్నా, నేను తింటున్నాను కాబట్టి నేను తింటున్నానని ఒప్పుకోవాలి. అది రాజకీయం పనికిరాదండి దీనికి. సంక్షేమ పథకాలకి రాజకీయానికి లింకు లేదు. ఆయన కులం చూడట్లా, మతం చూడట్లా, పార్టీలు చూడట్లా, ఏం చూడట్లా. ప్రతి ఒక్క పౌరుడికి ఎవరెవరు ఓటు హక్కు ఉంది, ఎవరెవరు పూర్ ఫ్యామిలీ, అన్ని ఫ్యామిలీకి చెందాలి అని పంపిస్తున్నారు, ఇంటికి పంపిస్తున్నారు. అది కూడా సర్వే కూడా అవుతుంది. మీ ఇంటికి ఏమైనా వస్తున్నాయా రావట్లేదా, మీకు ఏమైనా లంచం అడుగుతున్నారా ఏంటి అన్నీ అడుగుతున్నారు. ఏమైనా అయితే కంప్లైంట్, ఫోన్ నంబర్లు ఇస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు, కేతిరెడ్డి రోజు టీవీలో కూడా చూస్తూనే ఉంటారు. తర్వాత ఫుడ్ కార్పొరేషన్ చైర్మన్ గారు ప్రతి అంగన్వాడికి తిరుగుతున్నాడు, ప్రతి చోట తిరుగుతున్నాడు. చూస్తూనే ఉన్నాం మేము. అలా తిరగాలి ప్రతి వ్యక్తి కూడా. గెలిచి అక్కడక్కడ తిరగకుండా ఇలా ప్రజాక్షేమం కోసం వస్తే రెండోసారి పరిగెత్తుకొచ్చేస్తారు వాళ్ళే ఓట్లు.
ఈసారి ysrcp మేనిఫెస్టోలో మీరు ఏం ఆశిస్తున్నారు?
ఎవరికి ఇంకొక ఫైవ్ ఇయర్స్ రావాలి ఆలోచిస్తుంది.
మేనిఫెస్టోలో ఏం ఆశిస్తున్నారు?
మేనిఫెస్టోలో కూడా ఇప్పుడు పథకాలన్నీ డైరెక్ట్ అయితే ఇప్పుడు నిరుద్యోగం కూడా పోద్ది సార్. ఇప్పుడు డెవలప్మెంట్ అవ్వాలి కదా. నిరుద్యోగం నిరుద్యోగం అంటున్నారు, ఎట్ట వచ్చుద్ది? అతను ఏదో ఒక పని చేసుకోవాలి. నాకు గవర్నమెంట్ ఉద్యోగం రావాలంటే రాదు కదా. నా అబ్బాయి చదువుకున్నాడు, గవర్నమెంట్ ఉద్యోగం ఫైవ్ ఒక టూ ఇయర్స్ వాలంటీర్గా చేశాడు, ఇప్పుడు డెవలప్మెంట్ అయ్యాడు, వేరే ఉద్యోగానికి వెళ్తున్నాడు, వెళ్ళాడు. ఈ అనుభవం వచ్చింది కదా, ఇది మొత్తం అనుభవం వచ్చింది కదా.
మైనార్టీలకు ఎలా ఉందంటారు ఈ గవర్నమెంట్లో?
మైనార్టీలకి అంటే అండి మధ్యలో డబ్బులు కొద్దిగా టైట్ అయింది. విడిపోయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రాన్ని డెవలప్ చేయాలంటే తగ్గిపోయింది. పథకాలు కొన్ని తీసేయాల్సి వచ్చి ఇప్పుడు షాదీ తోఫా మళ్ళీ కంటిన్యూ చేశారు. రంజాన్ తోఫాలంటే ప్రతి ఒక్కళ్ళు చేసుకుంటారండి. దీంట్లో రంజాన్ తోఫా అంటే అవి తీసేసినా ఉన్నా ఇంత లే పేదోడు కూడా ఫిత్రాని పెట్టింది అందుకేనండి, ప్రతి ఓడు పండగ చేసుకోవాలా అని.
Pawan Kalyan పరిస్థితి ఎలా ఉండబోతుంది అంటారు?
ఏమండి గెంతులు వేసే వాళ్ళందరూ వస్తారంటే ఎట్టా నమ్మమంటారు?
Pawan Kalyan
నాకు పది మంది కొట్టినా పర్వాలేదు నాకు, అట్ట కాదు కదా, అక్కడ స్టడీగా నుంచోవాలి. అలాగే చిరంజీవి గారు వచ్చారు, వచ్చి వెళ్ళిపోయారు, ఈయన వచ్చారు, వచ్చిన తర్వాత పరిపాలించాలి. ఒక పది సీట్లు ముప్పై సీట్లు ఆయన ఇలాగే కంటిన్యూ చేయాలి. ఎవరు అదృష్టం ఆడదండి, ఎవరు మంచితనం వాళ్ళని గెలిపిస్తుంది, అంతే తప్ప దీనికి సినీ రంగం రాజకీయం పనికిరాదు.
TDP Janasena కలిసి వస్తే ఏమైనా రాజకీయంగా, TDP Janasena కలిసి వస్తే రాజకీయంగా పరిణామాలు మారే అవకాశం ఉందంటారు?
ఎవరు ఏమండి మెజార్టీ తగ్గొచ్చు కొద్దిగా, అంతవరకే. జగన్ గారికి కొద్దిగా మెజార్టీ తగ్గొచ్చు, అంతేగాని ఎవరిది వాళ్ళదే ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం అయితే ఏ న్యూస్ పేపర్ చదవాలో తెలియట్లేదు కదా మనకి, నాకే తెలియట్లేదు. ఆంధ్రజ్యోతి చదవాలంటే, సాక్షి చదవాలంటే ఈనాడు, మూడు కలిపి చదువుకుంటున్నా ఒక్కొక్కసారి నేను. దీంట్లో ఏం తేడా ఉన్నాయి, దీంట్లో తేడా, అది కొంటే ఆయన మీద, అది కొంటే ఆయన మీద, ఇది కొంటే ఆయన మీద.
ప్రత్యేకంగా ఏంటంటే ఒక ఫార్మాలిటీకి రాయాలి, న్యాయాన్ని రాయాలి. ఏమైనా తప్పు కనబడింది అప్పుడు రాయాలి. ఈ మూడు పేపర్లే ఏది చదవాలో అర్థం కావట్లేదు, కన్ఫ్యూజ్. ఈనాడు చదవాలా, సాక్షి చదవాలా? ఓటు వేసేటప్పుడు కూడా అదే కన్ఫ్యూజ్. మళ్ళీ జనసేనకి వేయాలా, వైసీపీకి వేయాలా ఆలోచించుకుంటాం మేము కూడా. లైన్లో నుంచి స్లిప్ తీసుకుని ఆలోచించుకుంటా, ఆ టైంలో ఆలోచించుకుంటా తప్పకుండా. ఇప్పుడు పేపర్కి ఎట్లా ఆలోచిస్తున్నానో అప్పుడు ఓటు వేసే ముందు కూడా ఆలోచించుకో. ఓటు హక్కే కదా మంది అడిగే ఎమ్మెల్యే నుంచున్న రికమెండేషన్ అవసరంలా, సార్ ఇది లేదు సార్ అని ప్రత్యేకంగా ఓటు వేసినందుకు నేను అడగొచ్చు.
మీ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారి పరిపాలన ఎలా ఉంది?
ఏమండి
ఇక్కడ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారి పరిపాలన
పర్వ బాగానే ఉంది సార్ మాకు. ఏదైనా ఫోన్ కాల్కి వస్తే రిసీవ్ చేసుకుంటారు, ఆఫీస్కి వెళ్ళొచ్చు. లేకపోతే ఇప్పుడు మీరు వచ్చారు కాబట్టి ఈ ఏరియాలో మెంబర్స్ ఉన్నారు, సర్పంచ్ గారు ఉన్నారు, ఎవరైనా కనుక్కుంటే వాళ్ళు చేస్తారు.
పార్థసారథి
అది
కొడాలి నాని గారు పక్కన పిలుస్తారు.
మాకు తెలియదు సార్, అది మామూలుగా మా వరకు అడిగారు, మేము చూసుకుంటాం సార్ అంతే. మా నియోజకవర్గం ఏ తప్పు జరిగినా
ఓకే. పార్థసారథి గారు.
ఏమండి మా పరసారథి గారు మాకు ఎప్పటి నుంచో నెహ్రూ గారు పరిచయం చేసి వెళ్ళారు ఆయనకి, అప్పటి నుంచి ఆయన కంటిన్యూ ఇక్కడ.
పార్థసారథి గారు.
గెలవనండి ఓడిపోవాలండి తర్వాత సంగతి, ఇప్పుడు ఆయనే కంటిన్యూ. ఇప్పుడు అడిగారు, అడుగుతున్నారు మీరు ఏ పేపరు ఏ టీవీ న్యూస్ కూడా ఆయన అడగల, న్యాయం మాట్లాడతాం, దాని తప్పే ఉందండి, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాం అంతే.
ఓకే.